To AmmaVanta అండి. ఈరోజు చేసేటటువంటిది చాలా ఆరోగ్యకరమైనటువంటిది. అందరూ నట్స్ తింటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా! కానీ కొన్ని బాదం పప్పు లాంటివి, జీడిపప్పు లాంటివి కొంచెం ఈజీగా తినొచ్చు. కానీ కొన్ని గింజలు అంత ఈజీగా మనం తీసుకోలేమండి. సో, దానికోసం వీటిని ఒక అన్నంలో కలుపుకునే విధంగా ఒక ఫ్లేవర్డ్ పొడిలాగా తయారు చేద్దాం అనుకుంటున్నాము. సో, ఇవి గింజలండి. ఇవి ఒక రకమైనటువంటి గింజలు. దీనికి కొన్ని మినపప్పు, కొంచెం అంటే కొంచెం ధనియాలు, ఒక 2 రెబ్బలు వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, చింతపండు. ఫస్ట్ ఈ నట్స్‌ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకుంటే త్వరగా నలుగుతాయి అన్నమాట. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని మిగిలినవన్నీ అంటే ధనియాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఆయిల్ వేసుకుని వేగించుకోవాలి. మొత్తం అన్ని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్‌గా ఇంకా పిల్లలు తినట్లేదు అనుకున్నప్పుడు ఈ టైప్‌లో చేసి చూడండి. ఇది అన్నంలో కలుపుకుంటానికి బాగుంటుంది. ఇక్కడ ఇందులో లెస్ ఆయిల్ వేస్తాం కదా, తక్కువగా వేస్తాం ఆయిల్ కాబట్టి టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. ఇలాగా డ్రై ప్యాన్ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు వంటకం కాదండి, ఇది పూర్వం ఇది వరకు గుమ్మడికాయలు, దోసకాయలు అవి మన పెద్దవాళ్ళు కోసిన తర్వాత గింజలు కడిగేసి ఎండలో పెట్టేసేవారండి. ఎండలో పెట్టేసి ఆ ఎండలో ఉండేటటువంటి ఆ గింజలను తీసుకుని వచ్చి జస్ట్ కొంచెం అంటే కొంచెం నూనెలో వేపించి కొంచెం కారం, ఉప్పు జల్లేవారు అనమాట. ఒకవేళ అలా వేపేసింది విడిగా అన్నా తినేసేవాళ్ళం. ఒకవేళ లేకపోతే కొంచెం లైట్గా కొంచెం కారము, ఉప్పు కలిపి వేసేవారు అనమాట. అప్పట్లో పిల్లలకి పెద్ద టేస్ట్ ఉండేది కాదు కాబట్టి ఏది చేసి పెడితే తినేవాళ్ళం. ఇప్పుడు మరి పిల్లలు తినట్లేదు కదండి, ఏదో విధంగా మనం పంపాలి ఫుడ్ కడుపులోకి. కాబట్టి ఇది వండర్ఫుల్ రెసిపీ అండి. ఇది ఆయిల్ వేసుకుని ఈ ధనియాలు, మినపప్పు ఇందులో వేగించుకోవాలండి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆయిల్ వేడిగా ఉంది కదా, ఆ వేడికి ఎండుమిర్చి మగ్గిపోతుంది. ఎండుమిర్చి, ధనియాలు ఆడేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ గింజలు కూడా వేసేయాలండి. కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, సాల్ట్ అన్నీ కలిపేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పుట్టండి. ఇది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిందండి, హెల్తీ రెసిపీ. ఇది sunflower seeds తోటి చేసినటువంటి పొడి అండి. ఇది మార్నింగ్ మీరు ఇడ్లీలోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. డ్రై ఫ్రూట్ లాగా ఇస్తే తినని పిల్లలు ఇది మసిపూసి మారేడుకాయ చేసినట్టు మనం అందులో ఏం చేసామో ఏం కలిపామో కూడా పిల్లలకు తెలియదండి. ఇది అంత అద్భుతంగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఎంకరేజ్ our channel AmmaVanta.